మున్నేరు వరద తగ్గినా అది మిగిల్చిన బురద మాత్రం ముంపు బాధితులను తీవ్రంగా ఇబ్బందులకు గురిచేస్తోంది. చరిత్రలో ఎప్పుడూ రానంత వరద రావడంతో పరివాహక ప్రాంత కాలనీవాసులు కట్టుబట్టలతో సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. వరద తగ్గిన తర్వాత వచ్చి చూస్తే కన్నీరే మిగిలింది. పలు కాలనీల్లో మున్నేరు వరద నీరు 10 అడుగులకు పైన ప్రవహించడంతో పూర్తిగా ఒకరోజు పాటు నీటిలో నానాయి. దీంతో ప్రజలు ఇళ్లను శుభ్రం చేసుకునేందుకు ఇబ్బందులు పడుతున్నారు. బురదను తొలగించుకునేందుకు నానా అవస్థలు పడుతున్నారు. నిలిచిన వరద నీటిపై ఆధారపడుతున్నారు. ప్రజల అవస్థలపై ETV ప్రత్యేక కథనం. మున్నేరు నదీ వరద ఖమ్మం నగరానికి తీవ్ర నష్టం చేకూర్చింది. మున్నేరు పరివాహక కాలనీల్లో ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. ఆదివారం తెల్లవారుజామున ఒక్కసారిగా వరద ఉధృతి పెరగడంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కట్టుబట్టలతో ప్రజలు పరుగులు పెట్టారు. సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. చరిత్రలో ఎన్నడూ లేనంతగా 36 అడుగులు రావడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. 24 గంటల పాటు పునరావాస కేంద్రాల వద్ద ప్రజలు వరద తగ్గడంతో నివాసాలకు చేరుకున్నారు. తీరా ఇంటికి వచ్చిన తర్వాత అక్కడి భీతావహ పరిస్థితులను చూసి కన్నీరు పెట్టుకున్నారు. ఇంట్లో ఉన్న సమస్తం నాని పాడైపోయాయి. విలువైన టీవీ, కూలర్, ఫ్రిడ్జ్, ల్యాప్టాప్ తదితర విలువైన వస్తువులు ఎందుకు పనికి రాకుండా పోయాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వరదన 4 గంటలకు అట్లా 3, 2 అట్లా వచ్చేసింది. నైట్లో అందరం పడుకున్నాం, ఎవరికి తెలియదు వరద వచ్చే సంగతి. రేకులు ఇంటి పైనుంచి మొత్తం పోయినాం. చిన్న పిల్లలతో కట్టుబట్టల మీద వచ్చేసినాం. ఇంట్లో ఫ్రిడ్జ్, టీవీ ఇట్లా రేకులే పోయినాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ. మేమే బేరమే అమ్ముకుంటాం, సామాన్లు అమ్ముకుంటాం. చాలా వస్తువులు పడిపోయినాయి. అసలు ఇప్పుడు వండుకోవడానికి తినడానికి అట్లాంటివి కూడా ఏం లేవు అసలు.
చెప్పారు పోలీసు వాళ్ళు చెప్పారు. 4 గంటలకి 5 గంటలకల్లా బయటికి వెళ్ళినాం. అన్నం లేదు, గుడ్డలు లేవు, పెడ్డలు లేవు, కట్టుబట్టల మీద బయటికి వెళ్ళినాం. ఫ్రిడ్జ్లు పోయినాయి, కూలర్లు పోయినాయి, బీరువాలు పోయినాయి, వండుకునే సామాన్లు పోయినాయి, కట్టుబట్టల మీద వెళ్ళినాం. ఆడబెట్టారు నాయబాజల్లో, ఆడబెడితే అది కూడా నిండింది. ఆడ నుంచి ఈడికి వచ్చినాం. అన్నం గిన్నె పెట్టారు, ఇలా చీరలు ఇచ్చారు. తగ్గిపోయినాక ఇంటికి పోయి అవన్నీ కడిగితే ఇగో దెబ్బలు చూడు, కాళ్ళకి అయ్యి మొత్తం అన్నీ గ్యాస్ బండలు పోయినాయి. వండుకోవటం అసలు ఏమైనా లేవు మాకు. ఇప్పుడు 2 అంతస్తుల బిల్లు మీద కూడా వచ్చినాయి.
గత 30 సంవత్సరాల నుంచి ఖమ్మంలో వండుకుంటూ బిజినెస్ చేసుకుంటూ ఈ నివాసంలో ప్లాట్ కొని ఈ నివాసానికి వచ్చి దగ్గర దగ్గర ఒక 10 years అవుతుంది. ఈలో ఇంతకుముందు ఒకసారి వచ్చింది ఫ్లడ్, ఇంతకుముందు వేరే కిరాయికి ఉన్న ఇంట్లో అప్పుడు ఒకసారి వచ్చింది, ఇది రెండోసారి, ఇది మూడోసారి మరీ తీవ్రమైంది ఫ్లడ్. దీనివల్ల అసలు మేము కట్టుకున్న బట్టలతో బయటికి వెళ్ళాం. ఏమైనా మేలకుండా సామాన్లు కానీ ఏవైనా కానీ ప్రతి ఒక్కడు కూడా మొత్తం అసలు ఏం లేవు సార్. ఫ్రిడ్జ్లు, సామాన్లు, టీవీలు అసలు ఏమైనా మిగలకుండా కట్టు బట్టలతో బయటికి వెళ్ళాం. మాకు ఇంత రావలే అనుకున్నాం, పోయినసారి కొద్దిగా వచ్చింది కదా, మా ఇల్లు దడాలే కదా అనుకున్నాం. కానీ ఈసారి అనుకోని వరద వచ్చి కనీసం మా షాపు బిజినెస్ కాలవోటు సెంటర్లో ఏనాడు కూడా రానటువంటి వాటర్ ఏమైనా కట్టుబాటలు మిగిలినాయి, ఏం మిగలలే. షాపు కూడా మొత్తం ఫ్రిడ్జ్లు కూడా ఖరాబ్ అయిపోయినాయి. ఒక నాలుగు ఫ్రిడ్జ్లు ఉంటే బిజినెస్ చేసుకుంటా రోజు అంతో ఎంతో పొట్ట గడుపుకుంటా ఈ ఇల్లు అప్పు తీర్చుకుంటా ఆ బిజినెస్ చేసుకుంటా ఈ ఇల్లు కట్టుకొని ఈ నివాసంలో ఉన్నాం. 30 లారీలు మునిగిపోయినాయి, 30 కార్లు మునిగిపోయినాయి. కనీసం బండ్లు తోలే బండ్లు కూడా మిగలకుండా అయిపోయినాయి సార్. మొత్తం వాష్ అవుట్ అయిపోయినాయి. ఉత్త కట్టుబాట్లే మిగిలినాయి, ఏం మిగలలే మాకు. పుస్తకాలు, పేపర్లు, బాండ్ పేపర్లు, కనీసం ఈ ఒక్క వస్తువు కూడా మిగలలేదు సార్. మొత్తం బీరువాలలో పెట్టి తాళాలు వేసుకున్నాం కూడా, అవి కూడా దాంట్లో కూడా పోయినాయి.
ఇంట్లో నిత్యావసరాలు సైతం బురదమయమయ్యాయని, వీధుల్లో బురద, ఇంట్లో బురద, దీన్ని ఎలా పోగొట్టుకోవాలో తెలియని పరిస్థితి వచ్చిందంటూ బాధితులు వాపోయారు. మున్నేరు వరదకు కారణమైన ఆక్రమణలు తొలగించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
నేను గత 8 సంవత్సరాల నుంచి ఈ ఇంట్లో నివాసం ఉంటున్నా. నేను ఓన్లీ గ్రూప్ 2 కోసమే ఈ ఇంట్లో కిరాయికి ఉంటున్నా. ఇప్పుడు మా పుస్తకాలు మొత్తం మొన్న వచ్చిన వరదకి తడిసి ముద్ద అయిపోయాయి. అర్ధరాత్రి వచ్చిన వరదకి మేము చూసుకోలేదు. ఉన్న పళంగా అది వరద వచ్చేసరికి ఏం చేయాలో తెలియక ఓన్లీ నా సర్టిఫికేట్ పట్టుకొని పక్కన బిల్డింగ్ ఉంటే ఆ బిల్డింగ్లోకి వెళ్ళి 4 వరకు ఉండి ఫ్లోటింగ్ తగ్గిన తర్వాత చిన్నగా మా ఇంటికి వెళ్ళిపోయా. ఇప్పుడు ఆ పుస్తకాల విలువ కనీసం 5 నుంచి 6 వేలు ఖర్చు విలువ ఉంటుంది. దాన్ని ఇప్పుడు కొనుక్కోవాలన్నా ఇప్పుడున్న పొజిషన్లో మేము ఆ పుస్తకాలు కొని మళ్ళీ చదువుకోవాలన్నా చాలా ఇబ్బందులు గురవుతాం. కావున గవర్నమెంట్ ఏదైనా ఒకటి దీనికి ఇచ్చిన 10,000 కాకుండా దాన్ని పెంచి ఇచ్చే మార్గం చూస్తే మాకు కూడా కొద్దిగా ఆసరా అవుద్దని మా ఆవేదన.
1 గంటకి ఏంది సౌండ్ వస్తుందని లేచి చూసరికి ఇంట్లోకి వచ్చినాయి. ఇంట్లోకి వచ్చేసరికి ఇంకా ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు. కోడలు ఒక పిల్లని ఎత్తుకుంది, పిల్లగాడినే మా ఆయన ఎత్తుకుండు. నేను చేతిలో ఫోను గొడుగు పట్టుకున్నా, కుక్క కూడా చచ్చిపోయింది సార్. ఏమీ లేదు.
సర్టిఫికేట్లు కూడా అన్ని సర్టిఫికేట్స్, ఇంటి పేపర్లు,
1 గంట కల్లా అసలు ఏమి చదువుకునే ఇది కూడా లేదు మాకు. అన్ని పోయినాయి కట్టుబట్టలతోనే, ఏమీ లేవు.
కట్టుబట్టలతోనే వెళ్ళిపోయారా?
మేము ఉండబడికి 30 ఏళ్ళు అయింది సార్.
మీరు?
ఫస్ట్ ఇల్లు కట్టినప్పుడు ఒకసారి వచ్చింది. ఇప్పుడు మా ఆయనది తులం బ్యాచిలెట్ పోయింది, ఒక 5,000 క్యాష్ పోయింది సార్.
ఇంకా?
స్టీల్ డబ్బాలు పెట్టి పెట్టిన, ఫ్రిడ్జ్ 20,000 పెట్టుకున్నాం, టీవీ 40,000 పెట్టుకున్నాం.
ఫ్రిడ్జ్ పోయింది, టీవీ పోయింది సార్.
అన్ని అసలు ఏమీ లేవు, తినేవి కూడా ఏమీ లేవు. అన్ని పరుపు మొత్తం పోయింది, ఏమీ లేవు. 3 కుటుంబాలు మాయి.
ఎప్పుడు వచ్చినా మొత్తం మురుగు నీళ్ళే.
కాలువ అసలు మొత్తం ఆక్రమించి ఇల్లు కట్టారండి. ఆ కాలువ ఇమ్మీడియట్ గా మాకు ఎడల్పు చేయాలి. ఉషా మేడం గారు ఉన్నప్పుడు మార్కర్ పెట్టిపోయింది. ఆ మార్కర్ కాడికి కాలువ ఎడల్పు చేయాలి. కాలువ ఎడల్పు చేస్తే ఇన్ని నీళ్ళు ఉండవు మాకు.
అక్కడి నుంచి కట్టుకున్నారు చుట్టూ.
ఆక్రమించి కట్టారు సార్. 100 గజాలు, 200 గజాలు, 300 గజాలు చేసుకుని ఇల్లు కట్టారు.
వరద తగ్గి బురదమయంగా మారిన కాలనీల్లో త్వరితగతిన ప్రభుత్వం పునరుద్ధరణ పనులు చేపట్టాలని బాధితులు వేడుకుంటున్నారు.